Wow, good morning guys.
Very good morning.
Very good morning.
ఏం చేస్తున్నారు?
చదువుతున్నాం.
Wow.
Kitchen cleaning.
Kitchen cleaning చేయాలని చెప్పి డిసైడ్ అయినాం. అసలు అనుకుంటున్నాం 4 రోజుల నుంచి అవ్వట్లేదు. ఇవాళ పొద్దున్నే ఇద్దరం ఫ్రెష్ అయిపోయి ఇవాళ స్టార్ట్ చేద్దాం మార్నింగే అనుకుని స్టార్ట్ చేసినాం అన్నమాట.
సో అంటే ఇవన్నీ కూడా మంచిగానే ఉన్నాయి, కానీ కొంచెం దుమ్ము పట్టింటాయి కాబట్టి క్లీన్ చేస్తున్నాం అన్నమాట.
క్లీన్ చేస్తున్నాం, మీరు కూడా రావాలి ఇక, అందరం కలిసి ఎగబడాలి.
అసలే వెంట వెంటనే క్లీన్ చేసుకుంటేనే పరిస్థితి ఇట్లుంది. ఇట్లా భయంకరంగా అయిపోయినాయి ఇంకా రోజు రోజుకి.
ఫ్రిడ్జ్ కూడా చేయాలేమో.
ఇది నీకు కాదు, ఇది నీకు, ఇది నీకు అని షేర్ చేసుకుంటాం.
ఫ్రిడ్జ్ గురించి చెప్పనే అక్కర్లే.
స్టోర్ రూమ్ ఒకళ్ళు, ఫ్రిడ్జ్ ఒకళ్ళు, దేవుడి రూమ్ ఒకళ్ళు, అట్లా
దేవుడు రూమ్ చందన చేస్తాడు.
మొత్తం బావా.
యా, దేవుడు రూమ్ చందన చేస్తాడు. మీరు అన్నీ గుంజి బయట పడేసేయండి, నేను సూపర్వైజ్ చేసి ఏ అవసరం ఉన్నా ఏ అవసరం లేవో చెప్తాను.
మొత్తం మేము తుడిచేసి ఇట్లా ఇట్లా పెడతాం. శ్రీకాంత్ వచ్చి మళ్ళీ ఆర్గనైజ్ చేస్తాడు అనమాట.
అంతే అంటారా?
అంతే.
Hi Sritha,
ఏయ్ భయంకరంగా ఉంది.
good morning. Store room అయిపోయింది, ఇప్పుడు కిచెన్కి వచ్చి ఫ్రిడ్జ్కి వచ్చారు ఇప్పుడు.
ఎస్,
బా, ఆ ఫ్రిడ్జ్లో ఇంత సామాన్లు ఉంటాయని బయట తీసిన తప్ప తెలియలేదు. సగం చెత్త పడేసేయండి బయటికి. ఇంకా పైన క్లీన్ చేయలేదా? పైన దాంట్లో ఇదంతా కింద దాంట్లో సంసారమా?
నో, కింద వరకే అందులో అదిగో అవన్నీ పడేసే సామాన్లు.
ఇంతుంది.
ఒక రత్నదీపు.
మీరు చూడండి ఫస్ట్, ఇప్పుడు చూడండి ఉన్న సాసులే 10 సాసులు ఉన్నాయి. ఇది సోయా సాసే, ఇది సోయా సాసే, ఒకటి సోయా సాస్ ఎక్స్పైరీ కూడా అయింది చూడండి.
అసలు కనీసం ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్
3 సోయా సాస్ బాటిల్స్ ఉన్నాయి.
Thank you, thank you, thank you so much.
కాదు, కనీసం ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తారా ఏమన్నా మీరు చేసేటప్పుడు?
ఇద్దరు బాయ్స్ కలిసి ఉన్నవే తెస్తారు.
కాదు కాదు, మేము ఫోన్ చేస్తాం షాప్కి వెళ్ళి, సోయా సాస్ చూడండి అని. లేదు మొన్న అయిపోయింది అంటారు, అందుకే పట్టుకొస్తాం.
అప్పచ్చా, ఇప్పుడు చూసినావా నేను మన మీదే దోష.
మంచి కవర్ డ్రైవ్.
మేము ఫోన్ చేస్తామా లేదా? ఇంకోటి మర్చిపోయారు, ఇదిగో ఆ ప్యాకెట్లో సోయా సాస్ ఉంది, చిన్న ప్యాకెట్లో కింద, ఆ ప్యాకెట్లో Ching's
చెప్తున్నా ఉన్నవి. అసలు ఇన్ని రకాల మసాలాలు సాసులు ఎవరి ఇంట్లో అన్ని ఉంటాయా? ఎక్కడ షాప్లో ఎన్ని ఉండాలో అన్ని ఉన్నాయి మన ఇంట్లో. మిల్క్ మైడ్లు, ఏంటది క్రీమ్లు, పెరి పెరి కెచప్ అంట. ఇది దేంట్లో వేస్తారు peri peri ketchup?
Peri peri ketchup actually that is used for pizza topping, sandwich మీద వేసుకుంటాం.
షెజ్వాన్ చట్నీ అయితే 3 బాటిల్ తెలుసా?
షెజ్వాన్ చట్నీ మరి ఇక శాండ్విచ్ అంటే తింటాం మనం.
షెజ్వాన్ చట్నీ ఇంకొక బాటిల్.
ఇప్పుడు ఏమైంది తెలుసా, ఒకసారి వాడతాము, 70% అయిపోగొడతాం. సో సెకండ్ టైం ఏమవుతుందంటే ఒక బాటిల్ సరిపోదు, ఇంకో బాటిల్ తెస్తాం.
లిటరల్గా సేమ్ బ్రాండ్ షెజ్వాన్ చట్నీ చింగ్స్ది 3 ఉన్నాయి.
అదే అంటున్నా, ఇప్పుడు ఒక్కసారి వాడినప్పుడు 70% అయిపోతుంది, సెకండ్ టైంకి 30% యూజ్ చేయలేం కదా, అనుకోండి ఇంకోసము కొత్తది వాడేసాం లోపల ఫ్రిడ్జ్ తీయకుండా, అంటే 30 30 30 మళ్ళీ ఫుల్ బాటిల్ అవుతుంది. ఇప్పుడు ఈసారి శాండ్విచ్ చేసినప్పుడు ఆర్డర్ చేసుకోవద్దు అనమాట.
ఈసారి అసలు ఏవి ఆర్డర్ చేయకండి, ఏ ఉంటే వాటితోటే వేసుకుందాం.
అంతే అంటారా?
సో ఒక తరికకు వచ్చింది.
అంతే అంటావా? ఫ్రిడ్జ్ అయిపోయిందా?
పెట్టేసేవి అలేఖ్య.
అది ఇచ్చేసి.
ఇక్కడ ప్యాకెట్ కట్టినట్టుంది వామది, దీనిలో పడ్డది కొంచెం.
అవునా, అది ఒకటే క్లీన్ చేయాలి.
ఇంకా మొత్తం క్లీన్ చేయలే, అది కొంచెం ఉంది.
అసలు కిచెన్ ఎంత పెద్దగా ఉన్నా సరిపోదు కదా. కొంతమంది ఇంట్లో చిన్న చిన్న కిచెన్ ఉంటాయి, సూపర్ సంసారం చేసి పడేస్తారు. ఇగో ఈ పిల్లర్ వరకే ఉంటుంది.
అంటే ఎంత పెద్దగా ఉంటే అన్ని వస్తువులు తెచ్చుకుంటాం.
పెద్దగా ఉన్నా కొద్దీ మనం ఎక్కువ తెచ్చుకుంటాం.
పెద్దగా ఉంది కదా పెట్టుకోవచ్చు, పెద్దగా ఉంది
ప్లేస్ ఉంది కదా అది కొనేసాయి. ఇగో ఆ పైన పడేసినాం అవి. ఎయిర్ ఫ్రైయర్ ఒకటి, ఒక కన్వెన్షనల్ అవెన్ ఒకటి, తర్వాత ఒక రైస్ కుక్కర్ ఒకటి, ఒక అవెన్, మధ్యలో చిన్న పిల్లల వెనకాల శాండ్విచ్ మేకర్ ఉంది. సో ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఎలా పెట్టాలి ఇది?
వాడే వాటికంటే ఎక్కువ వాడనివే ఉన్నాయి. మళ్ళీ లాస్ట్కి ఎన్నున్నా మనం ఏం చేస్తామంటే ప్రెషర్ కుక్కర్లలో ఫటాఫట అన్నం పప్పు చేస్తాం, తినేస్తాం, అయిపోతుంది.
మళ్ళీ అల్యూమినియం మంచిదిగా అని చెప్పి అవి తీసి పెట్టిర్రు. ఇంకా స్టీల్ కొన్నాక అవి పడేయచ్చు కదా మరి అల్యూమినియం కుక్కర్స్.
సడన్గా ఎమర్జెన్సీ.
ఆడవాళ్ళము ఏది పడేయమండి, అన్నీ ఏదో ఒక రకంగా వాడదాం అనుకుంటాం కానీ ఏం వాడం, ఉన్నవే వాడుతూ.
అది కింద దానికి అనుకుంటా అది.
ఆహా, చాలా నీట్ తుడిచిన కదా నెలకి. బయట చెత్త మొత్తం కాళ్ళకు అంటుకుంటుంది.
కొత్త దానిలాగే ఉంది కదా,
స్టోర్ రూమ్ అయిపోయిందా వదిన?
Almost done.
కాదు కొత్త దానిలానే ఉందా ఇది?
అసలు అమ్మేయచ్చు మనం సేమ్ రేట్కి, 100% వాల్యూ ఇస్తారు దానికి. ఇప్పుడు కింద అయిపోయింది, పై ఎక్కినావా?
ఎస్.
ఆ పేపర్స్ అన్ని తీసేసి.
అసలు ఇక్కడైతే ఎప్పుడు సర్దడం కుదరట్లేదు. ఈసారి టైం తీసుకొని కొంచెం బాగా నీట్గా సర్దుకోవాలని ఫిక్స్ అయ్యాను.
Nice nice. ఆ డబ్బా తీసేయి అన్నీ, గుట్లు అన్నీ ఫస్ట్.
అవి తీస్తా, కానీ ఇది ఫస్ట్ ఇది తీసేస్తే కొంచెం
ఆ మెషిన్ ఉండాలి లెక్కి, ఆ పేపర్ తీసేసి మెషిన్ అక్కడ పెట్టు.
పేపర్ కిందనే
ఈ మ్యాట్ ఆర్డర్ చేసినాం జెప్టో నుంచి, సో వాటికి కట్ చేస్తున్నాం అన్నమాట. యాంటీ స్లిప్ మ్యాట్
దాని మీద నచ్చేది ఉన్నాయి అలా అంటే
అంటే గిన్నెలు జారకుండా
ఆయిల్ పెట్టుకుంటే జారుతాయి కదా.
దాని మీద పెట్టే
కంటైనర్స్ జారకుండా.
మనం గ్లాస్ ఉన్నాయి కానీ అవి కొంచెం జారకుండా. ఇదే జాగ్రత్త కష్టం సెల్ఫ్ నుంచి.
వీళ్ళు పని చేస్తుంటే నేను పప్పు చేద్దామని చెప్పి రెడీగా. పప్పు చూపి నన్ను కాదు. Bye friends.
so Time ఎంత అవుతుంది అని అంటే 3:40 అవుతుంది.
వస్తాయి.
మేము ఇప్పుడు తింటున్నాం అనమాట, ఇంకా పెట్టుకుంటున్నాం భోజనాలకి.
పొద్దున దోహ బ్రేక్ఫాస్ట్ చేసినాం అందరం, చేసి పని ఎగబడ్డాం. సో ముగ్గురు నలుగురు ఎగబడితేనే పని అట్లా అయింది. ఎందుకంటే కిచెన్లోకి కింద సామాన్లు స్టీల్ సామాన్లు చాలా ఉన్నాయి. మనం రీసెంట్గా లాస్ట్ ఇయర్, రీసెంట్గా అంటే 1 year back Alekhya Mangala Gauri వ్రతం అప్పుడు స్టీల్ సామాన్ తీసినాం అన్నమాట. ఇంట్లో ఒక 50 మెంబర్స్ని పిలిచినాం. సో అవన్నీ కూడా కిందనే పెట్టిండ్రు, అవి అట్లే ఉండిపోయినాయి. ఏదో పని వచ్చింది, మొత్తం మాకంతా డిస్టర్బ్ అయిపోయి అసలు తీయలేదు. తర్వాత మొన్న రీసెంట్ 3 months back అమ్మ యూఎస్ వెళ్ళిపోయింది, అందుకే పెద్ద డిస్టర్బ్ చేయలేదు. అందుకే స్టోర్ రూమ్ నుంచి ఆ స్టీల్ సామాన్ అన్నీ తీసి పైన పెట్టినాం, అవసరం లేదు. అందుకే దానికి 1.5 hour అయింది.
మేము ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు మా బావేమో శ్రీహిత మొత్తం సామాన్లన్నీ చదువుతున్నాడు, బొమ్మలు అవన్నీ
ఏమి
అక్కడ. మా పాప ఏమో పాతవి దొరికిన వాటన్నిటితో ఇట్లా ఆడుకుంటుంది. టెడ్డి బేర్ బాగుంది శ్రీత. ఎవరిది?
ఇట్లా ఇట్లా చూస్తే నువ్వు నిల్చొని చూస్తున్నట్టుంది, కొంచెం జూమ్ అవుట్ చేస్తే తెలుస్తుంది ఏడ కూర్చున్నావు అనేది.
అసలు హైలైట్ ఏంటంటే అలేఖ్య కిటికీ తుడుస్తుంది అనమాట. ఇలా తుడుస్తుంది, ఇక్కడ నల్లా ఓపెన్ చేసుకుని వాష్ చేసుకుంటుంది, మళ్ళీ తుడిచేస్తుంది, ఇలా తిరుగుతూ తిరుగుతూ. Good job.
ఏ యాంగిల్లో కావాలంటే యాంగిల్ తిరగచ్చు.
కాదు, ఇంతసేపు నిల్చొని నిల్చొని పని చేసి అక్కడంతా కాలు నొప్పి.
ఇందాక ఆయనేమో అక్కడ అటుకెత్తి ఎక్కాడు, ఈవిడేమో ఈ గట్ట ఎక్కింది.
నేనా మేమిద్దరం అలా కూర్చునే ప్లేసే చూసుకుంటాం, కూర్చొని పని చేసే ప్లేసులు. అలేఖ్య అసలు యాదగిరి పెయింట్ వేసినట్టే ఉంది అలేఖ్య, మంచి తెల్లగైన గ్రిల్స్,
అమ్మా ఆల్మోస్ట్ డన్.
జిడ్డు పట్టినా అని.
అంతేనా? దీనిపైన ఉన్నట్టుంది, ఇంకా దీనిపైన దుమ్ముంది మర్చిపోకండి.
యా, దీనిపైన కొంచెం ఎస్ చిమ్నీగా నా డ్యూటీ అది.
ఇగో చిమ్నీ ఉంది, చిమ్నీ, వాటర్ ఫిల్టర్, అంతే. ఫ్యాన్ అయితే తలతల మెరిచేస్తుంది అనమాట.
అవునండి, ఇక్కడే ఇట్లా కూర్చొని ఇట్లా చేసేయచ్చు.
ఫ్యాన్ అయిపోయింది, తర్వాత అన్నీ అయిపోయినాయి, ఈ షెల్ఫ్లు అన్నీ అయిపోయినాయి, ఈ షెల్ఫ్లు అయిపోయినాయి.
అసలు ఫస్ట్ చెత్త చూపి,
యా, మేము జస్ట్ ఈ బ్యాగ్ నిండా చెత్త నింపామండి.
ఈ బ్యాగెడ్ చెత్త తీసాం.
ఆల్మోస్ట్ మా వదిన వేస్ట్ అవుతుందంటే
ఓన్లీ ఒంటింట్లోనే.
4 feet height ఉంది చెత్త ఇది. అందరికంటే టైం పాస్ చేసి శ్రీత ఇక్కడ ఏది పడేసినా ఏరుకుంటుంది, అది ఏరుకుని ఆడుతుంది కదా శ్రీత.
అమ్మా
సో బయట పోయి ఎండలు ఆడండి మా మొహాలు చెమటలు ఇట్లా, అది కిచెన్లో ఉంటారు ఇట్లా పరిస్థితి ఉంది. కమాలకి వెరీ గుడ్, నా ట్రైనింగ్ చాలా బాగుంది, వెరీ గుడ్. చూడు ఇంకా చూడు గట్టిగా. సో అలా మొత్తానికి కిచెన్ అయితే చాలా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ రేపు పొద్దున మా అన్న వచ్చి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేస్తారట. స్టోర్ రూమ్ అంతా కూడా నీట్ అయిపోయింది. So yes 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 yes, so store room అంతా కూడా నీట్ చేసేసుకున్నాం. ఎక్కడ దాకా వచ్చిందండి?
ఐటమ్స్ అన్నీ ఇట్లా ఫిల్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు సర్దడం సెక్షన్.
పప్పులు అయిపోయిందా సెక్షన్? పైన డబ్బాలు ఫిల్ చేసిండ్రు. ఇవన్నీ కడిగిన సీసాలా? వెరీ గుడ్
తుడిచి పోసి పెట్టుకుంటున్నాం.
వెరీ గుడ్. అక్కడ స్టవ్ మీద పెట్టిండ్రు.
నెయ్యి గ్యాప్లో వెన్న చేసి
అమ్మో యాప్లో అన్నీ కానిస్తారా?
ఒక్క రోజులో ఇవాళ అసలు ఇంత ప్రొడక్టివ్గా ఎప్పుడు లేము మేము.
సరే, ఒకరికి మించి ఒకరు.
మీ మొహాలు చూస్తే తెలుస్తుంది ఎంత అలసిపోయినారు, ఎంత పని చేస్తున్నారు అనేది.
ఇప్పుడు ఇంకా పడుకుంటే అయిపోయి.
సో కిచెన్ అంతా కూడా చాలా నీట్గా అయిపోయింది. కొత్త కిచెన్ పెయింట్ వేసేటైతే అట్లా అయిపోయింది మన కిచెన్ అంతా కూడా.
ప్రశాంతంగా ఉంది అసలు.
యా, ఇది ఒక్క షెల్ఫ్ మిగిలింది అనుకుంటా కింద.
యా ఒక్క సెల్ఫ్ ఒక్కటి.
ఇది ఒక్క ర్యాక్ మిగిలింది, ఇదంతా అయిపోయింది.
అవసరం లేని అన్ని పైన పెట్టినందుకు కొంచెం ఖాళీ కనిపిస్తుంది.
బేసిక్గా అవసరం లేనివి అవన్నీ ఆ షెల్ఫ్లు చాలా ఉండే.
జాడీలేం జాడీలు ఎక్కడ పెట్టినావు అక్కడ జాడీలు?
ఏ జాడీలు? ఒకటి పగిలిపోయింది, ఒకటి కడగడానికి వేసినాం, అది రాలేదు ఇంకా.
అంటే మన వల్ల కాదు, ముందే పగలేదు.
అదే
అది నేను ఫస్టే షోక్ పెట్టిన అట్లా, అందుకే బోర్లో నుంచి పెట్టినమాట అట్లా.
కాదు అసలు ఎన్ని బట్టలున్నా ఆఖరికి మన డ్రెస్ వేసే.
ఇక అది కూడా పడేసేయండి ఇక. సో ఇక్కడ అంతా కూడా ఈ కాస్ట్ ఐరన్వి ఇవన్నీ ఉన్నాయి. ఎస్, ఇది కొత్తగా క్రియేట్ చేసినాం షెల్ఫ్, అది వెరీ గుడ్ అండి.
ఏదో ఒక మార్పు ఉండాలి కదా, కొత్తగా చేసింది.
మేము ఎంత చేసినా మా ఆయన ఒక మార్పు తేవడానికి ట్రై చేసాం అనమాట.
సో అట్లా మార్పు అది.
So అదే
Yeah, that is the change, that is the change. So last month ఈ చేంజ్ చేసిన అనమాట, ఈ చేంజ్, ఈ టేబుల్ వేసిన ఇక్కడ వీళ్ళకి వెజిటేబుల్ కటింగ్కి అవన్నీ.
and also ఈసారి ఇక్కడ కూడా ఈ షీట్ వేసినాం.
యా, ఇగో ఈసారి ఈ యాంటీ స్కిడ్ షీట్ వేసినాం అనమాట. ఈ మందులో ఉందమ్మా ఇంకా సర్దాల్సింది.
యా
అంతే ఇక. గుడ్ గుడ్, గ్రేట్ గోయింగ్. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ వీడియో ఇద్దాం. సో ఇక్కడ ఇంత కష్టపడి వీళ్ళు పని చేస్తున్నారని చెప్పి,
నేను రసమలై తింటున్నా.
నువ్వు రసమలై తింటున్నావా? వాళ్ళు కష్టపడి పని చేస్తారని.
వచ్చేస్తుంది.
సో ఈ రసమలై మా బామ్మర్ తెచ్చిండు ఫ్రమ్ మిఠాయి వాలా. బా చూసే టెంప్టింగ్ ఉందన్నా.
పొడి పొడి.
తినండి తినండి తినండి. ఓ రసమలై తినండి తలా ఒకటి. కిచెన్లో అన్నీ బయట తీసి షెల్ఫ్స్లో ఉన్నవన్నీ కడిగించి, సో ఇట్లా బయట బాల్కనీలో అట్లా స్ప్రెడ్ చేసినాం అన్నమాట, తడంతా పోవాలని చెప్పి. ఇవన్నీ పోయినాక లోపల వెళ్ళి సర్దుకోవాలి. సో మొత్తానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కిచెన్ క్లీన్ చేయడంలో కష్టపడి స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి వంట చేస్తారు. ఇప్పుడు ఏం వంట చేస్తున్నట్టు?
మీల్ మేకర్ కర్రీ, దానికి గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే.
ఇంతసేపు కష్టపడ్డాం కదా అక్క, కొంచెం ప్రోటీన్గా తిందామంటే.
అబ్బా మధ్యాహ్నం కూడా పాపం అన్నం పప్పు చేసి పెట్టి తిన్నారు కదా బాయ్స్ ఇద్దరు. సో ఇప్పుడు వాళ్ళకి కొంచెం కష్టపడి చపాతీ మీల్ మేకర్ వేద్దామని చెప్పి అనుకున్నాం.
ఓఫ్, చపాతి పిండి తడిపేసారా మరి?
చపాతీ పిండి రెడీగా ఉంది, కర్రీ చేస్తున్నాం.
ఇక్కడ
ఏమో తీస్తున్నా లేక్యా?
చపాతీ పిండి
స్నాక్స్ ఉన్నాయా?
అబ్బా శ్రీత బాస్ హాలిడేస్ కదా, అలా
ఇలా ఇలా నడుపు పెట్టుకున్నా
వావ్, వెరీ గుడ్,
అలా వాడుకుంటున్నాం అనమాట శ్రీత బాస్.
చాలా బాగుంది. So meal maker curry recipe చూపిస్తారా? అంటే ఎట్లా కర్రీ ఏంటి ఏందని?
అంత రెసిపీ అంత పెద్దదేం కాదు కానీ నార్మల్గా టమాటా, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి అన్నీ కొంచెం ఏమంటారు గోలిచ్చి మిక్సీ పట్టేసి ఆ గ్రేవీలో మనం నానబెట్టుకున్న మీల్ మేకర్ని వేసి కొద్దిసేపు ఉడికించేసి ఉప్పు కారం పసుపు వేసారు, సింపుల్.
ఫ్రై చేసి.
ధనియాల పొడి వేసుకుంటే లైట్గా గరం మసాలా, కసూరి మేతి.
సో లాస్ట్ టైం వేసినట్టేనా?
యా,
కొంతమంది ఇష్టమైన వాళ్ళు కాజు పేస్ట్ కానీ గసాల పేస్ట్ కానీ అట్లా వేసుకోవచ్చు. మనం గసాలు వేస్తాం, కొంచెం కాజు ఎక్కువ ఎందుకులే అని చెప్పేసి గసాలు వేస్తాం అంతే.
ఏదైనా వేసుకోవచ్చు.
అలా మెయిన్గా ప్రశాంతంగా ఉంది కదా, ఎట్లా క్లీన్ చేసుకుంటే ఆఖరికి ఆ డబ్బాలు కూడా అన్ని కడిగిచ్చి దాంట్లో ఫిల్ చేసి పెట్టినాం అనమాట.
అసలు మొత్తం క్లీన్ చేసుకుంటే కడిగిచ్చి.
ఏది కూడా కడిగకుండా పెట్టలే.
ఇంతకుముందు మనకి ఇక్కడ జాడీలకి ఒకదానికి మూత ఉండి మూత లేక ఉండే కదా, సో ఇప్పుడు అన్ని ఇట్లా గ్లాస్ జార్స్.
ఇంకోటి ఇందాక మనం నెయ్యి వేసినాం కదా, అది చూపి నెయ్యి కూడా రెడీగా చేసేసి ఒక క్యాన్లో పోసి పెట్టేసినాం.
జాగ్రత్త జాగ్రత్త.
మేము ఎవ్రీ 10 డేస్కి నెయ్యి వేసుకుంటాం.
దీని ఫుల్ ఆఫ్ నెయ్యి,
సో ఈసారి అయితే ఎంత వచ్చింది.
అవసరం.
దాని ఫుల్ ఆఫ్ నెయ్యి వచ్చేసింది అనమాట.
మరి ఇంకేంది, సున్నుండలు చేయండి అయితే.
ఓకే,
మినపప్పు వేయించి మిక్సీ పట్టి నన్ను చేయమంటే నేను చేస్తా రెసిపీ
అబ్బా
సున్నుండలు.
బాగా ఇంకా బాగా చేస్తాడు తెలుసా,
అవును, ఒకసారి వదిన కోసం
నాకు హెల్త్ బాగాలేనప్పుడు చేసి
మాకందరికీ తెలియకుండా చేసి తీసుకుపోయిండు.
సర్ప్రైజ్
కింద కింద ఇంట్లో వేసినట్టు వాయమ్మ.
చేసేసి తీసుకొని వచ్చిండు. నాకు కూడా తెలియదు, తిన్నాక బాగుందంటే బాగానే ఉంది అన్న. నేనే వేసినానని షాక్ అయిపోయాను అనమాట. అమ్మో
నెక్స్ట్ డే పైనకి వచ్చి చెప్తున్నాడు అనమాట, నేను అర్చన కోసం తీసుకెళ్ళాను, మేమందరం టేస్ట్కి అంటే అప్పుడు కిందకి తీసుకొచ్చిండు.
అంటే ఎట్లుంటుందో మీరు బాగుంటుందో బాగుంటుందో అంటారేమో అని చేయలేదు అన్నట్టు.
అంటే నీ అంత బాగా చేయనేమో అని అన్నాడు, కానీ చాలా బాగా చేసిండు, సూపర్.
చేపిద్దాంలే మళ్ళీ ఆయనతోటే. బాయ్స్ ఇద్దరు కలిసి గర్ల్స్కి చేసి పెట్టండి. మా ఇద్దరికి.
చేసిస్తాం చేసిస్తాం. ఇంకా బాయ్స్ అండ్ బాయ్స్ గర్ల్స్ అంటే అంకుల్ అంటే లేనాక
మనల్ని మనం అంకుల్స్ ఆంటీస్ అనుకోం కదా,
కానీ
ఇంకా
మనం స్టిల్ బాయ్స్ అండ్ గర్ల్స్.
అందరూ ఎగబడితేనే కిచెన్ ఇట్లా అయింది, ఇంత నీట్గా వచ్చింది.
చాలా అంటే ఏదో చేసామా అన్నట్టు చేయలేదు కాబట్టి డీప్ క్లీనింగ్ కాబట్టి టైం పడదు.
అందరు ఎగబడ్డారు
ఏదో పై పైన చేసేయడం అంటే ఎవరైనా చేస్తారు. బట్ ఈ యా ఎవ్రీథింగ్
మొత్తం ఆ కట్ట కిందంతా చేసిండ్రా.
ఇంకా బాక్సెస్, మామయ్య స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, బాక్సులు ఇవన్నీ ఎవ్రీథింగ్ క్లీన్.
అన్నీ మళ్ళీ కడిగిచ్చేసి పూజారు మాత్రం మొత్తం మా ఆయన క్రెడిట్ ఇవ్వాలి, ఆయన చేసిండంట. మిగతా అదంతా మేము చేసుకున్నాం.
Very good. వెనకాల గ్రీన్ మ్యాట్స్ నేను మార్చేసిన మొత్తం, చిమ్నీ తుడిచినాం.
యా అంటే పైకి ఎక్కే పనులు చిమ్నీ వరకు కొంచెం ఆ మెషిన్స్ పెట్టి చేయడం అంతా శ్రీకాంత్.
ఈ చిమ్నీ వర్క్ అంతా మా ఆయన చేశాడు.
బయట ఫ్యాన్లు అవి తుడిచిండు అవి శ్రీకాంత్.
ఇంకేంది,
అంటే కొంచెం పైకి ఎక్కి చేసేవని శ్రీకాంత్ చేసిండు అనమాట.
కష్టం.
మేము కింద కింద పనులు మేము చేసుకున్నాం.
ఇగోండి ఫ్యాన్ నీట్ అయిపోయింది.
తలతల మెరుస్తుంది ఫ్యాన్.
ఎస్, ఇంకేంటి మరి గుమగుమలాడే కూర రెడీ చేసేయండి. బ్రహ్మాండంగా ఆకలి వేస్తుంది.
యా
ఇంత కష్టపడ్డాం కాబట్టి మనం దాని తగ్గట్టుగా తింటే మన ఈ వర్కర్స్ చేస్తారు కదా ఫుల్ పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడి, ఇక రాత్రి
తినేద్దాం, ఫుడ్ కూడా తినాలి.
తృప్తిగా తిని పడుకోవాలి.
వేసుకో అనేది తింటారు వాళ్ళు. సో టైం ఇప్పుడు 7:45 అవుతుంది. నేను చెప్పిన వాళ్ళకి 8 వరకు చేసేవండి ప్లీజ్ కొంచెం అని.
ఎస్, ఆల్మోస్ట్ అయిపోయింది కూడా.
డన్.
అంతేనా?
ఎస్.
చలో.
20 మినిట్స్లో. సో
ఎక్కడ దాకా వచ్చింది వంట? వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడుతుంది బయట వరకు.
చపాతీలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి.
ఓకే.
కర్రీ కూడా రెడీ అయిపోయింది.
వావ్, చూడ్డానికి చాలా
రెసిపీ కావాలంటే నెక్స్ట్ టైం చేసినప్పుడు ఫుల్ లెంత్ వీడియో పెడతాం. ఇప్పుడైతే అంత టైం లేదు మాకు.
బాగా అవుతున్నాయి.
ఒకసారి చపాతీలు
ఎవరైనా కమెంట్ చేయండి, పెడదాం. ఓకే.
మీకు కావాలంటే కంబైన్ చేయండి, పెడదాం.
సూపర్. చపాతీలు అయిపోయి అందరికి అయిపోయినాయా?
ఇంకా రెండు మూడు ఉన్నాయి.
అవి వేసుకొని మరి అందరం కలిసి తిందాం మరి.
ప్లేట్లు నీళ్ళు పెట్టేలోపు.
అందరం కలిసి తినేద్దాం మరి బయటకు వచ్చేస్తే.
Yeah, done.
Okay.
నాకు ఈ సన్న దుమ్ముకు మొత్తం అంతా నోట్స్లో ఇచ్చి ఎనర్జీ అయ్యి మొత్తం సర్దిలాగా అయింది.
ఎలర్జీ కదా. అయ్యో.
చలో తినేద్దాం పదండి ఇక.
మా కిచెన్ మేకోవర్ అయితే ఇలా ఉంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Until then take care, bye.